Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాము. నిన్న జరిగిన 7వ తారీఖు Mega Parents Meeting అయితే మా స్కూల్లో ఎలా జరిగింది అనేది మీతో పంచుకోవాలని ఆశపడుతూ వీడియో అయితే తీయడం జరిగింది. అప్పటికే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ప్రాబ్లం అంటే ఏం లేదండి, పిల్లలు డ్యాన్సులు వేశారు. ఆ వీడియోస్ పెడదామంటే కాపీరైట్ క్లెయిమ్ పడి మనకి స్ట్రైక్లు అలాగా వస్తాయి కాబట్టి ఆ వీడియోస్ అయితే కొంచెం కట్ చేయడం జరిగింది. తీసాము, కట్ చేయడం జరిగింది. అలాగే మా స్కూల్లో ఏం సమస్యలు ఉన్నాయి, అలాగా పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, ఈ డిస్కషన్ అంతా స్కూలు టీచర్స్ కావచ్చు, వచ్చిన నాయకులు కావచ్చు, ఆ తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు కావచ్చు, అందరూ డిస్కస్ చేసి ఒక మంచి నిర్ణయాలు అయితే తీసుకున్నారనమాట. ఈ పెద్ద లెంత్ వీడియో అండి, వీడియో లెంత్ అయిపోతుందండి. కొన్ని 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 కట్ చేసి వీడియో అయితే తీయడం జరిగింది. ఆడవాళ్ళకైతే ముగ్గులు పోటీలు పెట్టారు, అదైతే సూపర్ అండి, చాలా బాగా నచ్చింది నాకు. తర్వాత పెద్దవాళ్ళు మగవాళ్ళకి తాడులాగే పోటీ పెట్టారు. ఆ పోటీ అనేది తక్కువ టైంలో ఉన్నప్పటికీ చాలా బాగా జరిగింది. వీడియో అయితే చాలా బాగుంటుందండి. మీరుంటున్న ఏరియాలో, మీరుంటున్న స్కూల్లో ఏ విధంగా జరిగింది అనేది కామెంట్ చేసిండి, మేము చూస్తాము. అలాగే కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
వెళ్ళాడు ఎవరా? ఇప్పుడా సర్పంచ్ తీసుకెళ్ళాడా?
హైట్ చూడండి సార్.
సార్ అవతల పక్క కట్టండి సార్. సార్ అవతల
ఇంకొంచెం పైకి లేవాలి సార్. అది ముందు జరగలేదు సార్, సరిపోదు సార్, ఇంకో కొద్దిగా
కొంచెం ఇంకో సరిపోదు సరిపోదు చాలు.
పెట్టినండి వాడ సార్. ఇదిగోండి సార్, ఈ లెవెల్లో
ఇంకా పైకి ఎత్తానా?
ఇంకొంచెం పైకి లేపాలి.
అది చెట్టు పై ఉంది చాలు. చెట్టు అంటే ఇది చిన్నది పెద్దదిలే.
ఒకసారి ఇటు చూడండి అందరూ.
మన ఎస్ఎంసి చైర్మన్ గారికి, సభ్యులకి, అందరికీ మా పాఠశాల తరపున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మనకు ఈరోజు నిర్దేశించినటువంటి కార్యక్రమం ఇది. మొత్తం రాష్ట్రమంతటా కూడా అన్ని పాఠశాలల్లో, ప్రాథమిక పాఠశాల, జూనియర్ కాలేజీ కూడా పెట్టారు. అన్ని పాఠశాలల్లో కూడా ఈరోజు ఒక పండగ వాతావరణంలో జరుపుతున్నది. దీని ప్రధాన ఉద్దేశం మనం అందరం ఒక దగ్గర తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు బడి పట్ల అంకిత భావంతో కృషి చేసి బడి అభివృద్ధి కోసం పాటుపడేవాళ్ళు అందరినీ ఒక దగ్గర కలిసి ఒక్కసారి బడి అభివృద్ధి గురించి, బడిని ఇంకా ఎలా అభివృద్ధి చేయాలి, పిల్లల్ని ఎలా పాఠశాలకి 100% చేరిన వాళ్ళని తీసుకురావడం, బడి బయట మానేసి ఎవరన్నా పిల్లలు ఉంటే వాళ్ళని తీసుకురావడం, ప్రభుత్వ బడి పట్ల మరొక్కసారి అంటే ప్రభుత్వం మారింది కాబట్టి తమ అంకిత భావం, ప్రతి ప్రభుత్వం కూడా విద్య పట్ల అంకిత భావం చూపిస్తారు. అలాగే ఈ ప్రభుత్వం మారినప్పుడు వాళ్ళు ఎంత చిత్తశుద్ధితో ఉన్నారు విద్యా అభివృద్ధి కోసం, పాఠశాల, ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి కోసం అని తెలియజెప్పడానికి మేము ప్రతి పేరెంట్ని పిలిచి చెప్పలేము. కాబట్టి ఒక పండగ వాతావరణంలో ఇది మన బడి, ఈ బడి కోసం మనం అందరం కృషి చేయాలి, ఈ బడిని మనం కాపాడుకోవాలి. అంటే ఎలా కాపాడుకోవాలంటే మన పిల్లలందరినీ కూడా ఈ బడికే పంపించి మనం ఈ బడిని అభివృద్ధి చేసుకొని వీలైనన్ని పోస్టులు తెచ్చుకొని పాఠశాలని అభివృద్ధి చేసుకోవాలా అని మీ ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ పంచుకొని ఇక్కడ ఒక్కసారి మనం అందరం కలిసి చర్చించుకుంటే మన బిడ్డలు ఎలా ఉన్నారు, ఎలా అభివృద్ధి చెందుతున్నారు అనే అంశాలన్నింటినీ కూడా మనం ఇక్కడ చర్చించుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈరోజు మొత్తం రాష్ట్రమంతటా ఈ కార్యక్రమాన్ని పెట్టారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి స్థాయి నుంచి ఇక్కడ మన క్షేత్రస్థాయిలో అంటే మన గ్రామ స్థాయిలో సర్పంచ్, వార్డు మెంబరు, ఎంపీటీసీ మెంబర్తో సహా అందరూ పాల్గొని దానికి సహకారం అందించి, అంటే వాళ్ళు కూడా వస్తే తల్లిదండ్రులతో పాటు ఒక నిండుదనం ఉంటుంది. వాళ్ళు ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్ళ వెనకాల వాళ్ళని అనుసరించే వాళ్ళు కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళందరూ కూడా ఆ పెద్ద వచ్చినప్పుడు వాళ్ళని అనుసరించి ఈ బడికి తను ఎంత అంకిత భావంతో ఉన్నారు, ఎలా అభివృద్ధి చేయబోతున్నారు అనే దాన్ని మీరు కూడా అనుసరించి తల్లిదండ్రులందరూ కూడా ఆ మార్గంలో వచ్చి పాఠశాల అభివృద్ధి చేస్తారనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మీరందరూ వచ్చారు, చాలా సంతోషం మనకు. కాబట్టి ఒక పండగ వాతావరణంలో మీరందరూ వచ్చినందుకు కొంచెం ఓర్పుతో ఉండి ఆ రెండు కార్యక్రమాలు జయప్రదం చేయండి. తర్వాత మనం అందరూ మంచి ప్రవర్తన ఉండాలి. తల్లులుగా మీకు చాలా బాగా తెలుసు, అమ్మ ఒడి తొలిబడి. మనం ఎప్పుడు చెప్పుకునే ఏ సమావేశంలో, తల్లుల సమావేశంలో ఖచ్చితంగా ఆ మాట చెప్పాలి, మీకు అందరికీ తెలుసు. అక్కడి నుంచే మొదలవుతుంది కాబట్టి అట్లా మంచి ప్రవర్తన మీరు అలవాటు చేస్తారు, అలవాటు చేయాలి. అలా ప్రవర్తనలో ఏమైనా తేడా ఉన్నా అవంతా సంబంధించి ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా ఈ ప్రభుత్వం మారిన తర్వాత హోలిస్టిక్ కార్డ్ అంటారమ్మా. అంటే పిల్లల యొక్క సమగ్ర అంశాలన్నీ దీంట్లో ఉంటాయి. విద్యాపరమైన అంశాలు, ఆటలు, శారీరక అభివృద్ధి, తర్వాత వచ్చి అన్ని రకాలుగా ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు పిల్లలతో కానీ ఇంటి దగ్గర కానీ, మీరు ఇప్పుడు మాటల్లో చెప్తారు, సాటి పిల్లలతో ఏ విధంగా ఉంటారు, అన్ని విషయాలు ఒక పిల్లవాడిని గురించి తెలుసుకోవాలి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ప్రస్తుత ప్రభుత్వం ఈ హోలిస్టిక్ కార్డ్ అమ్మా, దీని పేరు సింపుల్ గా HPC అని అంటారు. మీరు ఏదైనా కార్యక్రమానికి పోయినప్పుడైనా అధికారులు ఒకవేళ ఇంగ్లీష్లో HPC మీకు ఇచ్చారా అంటే ఇదమ్మా ఆ కార్డు. అంటే పిల్లల యొక్క సమగ్ర అభివృద్ధి, విద్య, ఇతర అంశాలు, అన్ని అంశాలకు సంబంధించి దీంట్లో ఉంటుందమ్మా. విద్యార్థుల హాజరు ఏ విధంగా ఉంది, అన్నీ ఉంది. ఇది మీకు ఇస్తాం మళ్ళా పెద్దలందరూ ఇక్కడి నుంచి నిష్క్రమించిన తర్వాత మనం వ్యక్తిగతంగా కూర్చొని, కాబట్టి ఆ మేరకు మీరందరూ కూడా దీన్ని కూడా ఆదరించి దీన్ని గమనించండి. ఎంత మంచి కార్యక్రమం ఇది కూడా మీరు అర్థం చేసుకుంటారు. దీన్ని ఇచ్చిన తర్వాత మేరకు మా నమ్మకాన్ని వమ్ము కాకుండా తండ్రులు కానీ తల్లులు కానీ అందరూ కూడా రకరకాల పనుల్లో ఈరోజు ఉంటారు. అయినప్పటికీ కూడా మా మాట మన్నించి ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాన్ని మేమందరం కూడా మా బిడ్డల కోసం వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇచ్చారో ఆ ఉద్దేశాన్ని మేము నెరవేరుస్తామనే మంచి ఆలోచన కలిగి ఉన్నందుకు మీ అందరికీ కూడా మళ్ళా చెప్తాము, మళ్ళా మళ్ళా కూడా కృతజ్ఞతలు చెప్తూ మీరందరూ కూడా మనకు పరిసరాలన్నీ శుభ్రంగా ఉన్నాయి. తర్వాత ఇంకా మనకు లైబ్రరీ పుస్తకాలు ఉన్నాయి బిడ్డలకి. మీరందరూ గమనించాల్సింది ఏంటంటే పాఠశాల పరిశుభ్రతమ్మ. పెద్దలు వీరందరూ ఉన్నారు, ఎంపీటీసీ కానీ వార్డు మెంబర్స్ కానీ సర్పంచ్ గారు కానీ ఇలాంటి పెద్దలు ప్రజాప్రతినిధులు అందరూ కూడా గమనిస్తున్నారు మన పాఠశాలకి ప్రహరీ గోడ అత్యంత అవసరమైందని. అది వాళ్ళు చూస్తారమ్మా వాళ్ళ స్థాయిలో ప్రభుత్వంలో. మనం చేయాల్సింది పాఠశాలను పరిశుభ్రంగా ఉంచుకోండి, అన్యదా భావించకండి. ఆ బిడ్డలు పోయేటటువంటి ఆ మంచినీళ్ళ కొళాయిల దగ్గర కూడా పోతున్నారు, మల విసర్జన చేస్తే చాలా ఇబ్బంది పడుతున్నారు. తరగతి రూముల్లో కూర్చోవడానికి కానీ బిడ్డలు అన్నం తినేటప్పుడు అలా చెడు వాసనలు వస్తుంటే అక్కడి నుంచి ఈగలు వాళ్తుంటే ఎంత దుర్భరంగా ఉంటుందో ఆలోచించండి. ఒక దేవాలయానికి, ఒక చర్చికి, ఒక మసీదుకి ఆ మతం వాళ్ళు మాత్రమే పోతారు. కానీ ఇక్కడ అందరూ మతము కులము ఏం సంబంధం లేకుండా, ధనిక పేద ఏమి తేడా లేదు, మీకు అందరికీ తెలుసు. మన బిడ్డలందరూ ఇక్కడ సమానంగా చూడడానికే ప్రభుత్వం యూనిఫామ్ ఇచ్చింది. అందరికీ తెల్లకార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని కానుకలు ఇస్తున్నది. దాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అంటారమ్మా. బ్యాగు, బుక్స్, హై స్కూల్లో అయితే నోట్ బుక్స్ అన్నీ ఇస్తున్నారు. ఇన్ని సౌకర్యాలు కలగజేస్తున్నప్పుడు మనం ఏమీ చేయనక్కర్లేదు. బడిని పరిశుభ్రంగా ఉంచుకుంటే చాలు. మా ఆయమ్మ అయితే పాపం చేతులు విరిగేటట్టు చేస్తుంది, కానీ అక్కడ ఇంకా చూస్తే మీరు కనిపిస్తాయి. పొద్దున్న వచ్చేటడికి మాకు స్వాగతం చెప్పేది ఏంటంటే సీసాలు, కూల్ డ్రింక్ సీసాలు, ఏ సీసాలో మీకు తెలుసమ్మా, తర్వాత వచ్చి గ్లాసులు, తర్వాత మల విసర్జించినటువంటి ఆనవాళ్ళు. ఇలా ఉంటే ఆ బిడ్డలు తమాషా ఏంటంటే మరీ అమ్మ వానలు వచ్చినప్పుడు ఆ బిడ్డలు నీళ్లు పట్టుకోవాలి, ఆ పొయ్యే దోవలో కూడా కూర్చోంటారు. పసిబిడ్డలకి ఏం తెలుసమ్మా, పరిగిస్తూ ఉంటారు వాళ్ళు దాహం అయితే పట్టుకోవడానికి, తొక్కేసేసి ఇంకా తెలియకుండానే కడుక్కునే వాళ్ళు పసిబిడ్డలు కడుక్కుంటారు. కొంతమంది తొక్కి క్లాసులోకి వస్తే ఎంత దుర్భరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి అమ్మా. అన్యదా భావించకుండా తల్లిదండ్రులకు పెద్ద మనసు చేసుకొని పాఠశాల పరిశుభ్రతని కాపాడండి, అదొక్క సహాయం చేయండి. నెక్స్ట్ బిడ్డల్ని ప్రతిరోజు బడికి పంపించండి. ఆ రెండు సహాయం చేస్తే మీ బిడ్డల భవిష్యత్తుని మేము చూసుకుంటాము. అదేవిధంగా బిడ్డలకి ఏం కావాలా, ఏం అందిస్తారో ప్రభుత్వం అన్నీ కూడా మేము క్రమం తప్పకుండా అందిస్తాం. ఎప్పటికప్పుడు అందరు కూడా పనిచేసే ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీకు మీ హాజరు కానివ్వండి. తర్వాత ఇప్పుడైతే ప్రభుత్వమే నేరుగా పంపిస్తుంది. ఈరోజు వెంకయ్య గారిది ఫోన్ నెంబరు, మెయిల్ అన్నీ తీసుకున్నారు గవర్నమెంట్. ఈరోజు తనకి అన్నీ వస్తాయి, విషయాలన్నీ తెలుస్తుంది. అంటే అందరినీ కూడా ఎవరైతే పాఠశాల అభివృద్ధికి అవసరమో వాళ్ళందరినీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. కాబట్టి మీరందరూ దయచేసి సహకరించండి. ఇప్పటికే కాలాతీతం అవుతుంది, పెద్దలు వేచి ఉన్నారు, చాలా సంతోషం. ఇది మన పాఠశాలకు సంబంధించింది. మా ప్రధానంగా మనం సవరించుకోవాల్సింది, మిగతా కూడా సక్రమంగా జరుగుతాయి, ప్రభుత్వం సహాయం అందిస్తుంది. కాబట్టి దయచేసి అవన్నీ మనసులో ఉంచుకొని పాఠశాల పరిశుభ్రతను పాటించండి. మీ బిడ్డల్ని ప్రతిరోజు పాఠశాలకి క్రమం తప్పకుండా పంపించండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఇది మీసాల ముగ్గున్నట్టుంది. ఇది ఇగో ఈ మాత్రం చాలా స్పీడే చేస్తుంది, చాలా స్పీడు అయిపోయింది కంప్లీట్. ఒక్క నిమిషంలో వేసేస్తుంది సార్ ముగ్గు. ఏంది ఈడియానా ముగ్గులా? ఇదిగో ఇక్కడ ఒక పెట్టి ఖాళీ ఉంది, ఎవరన్నా ముగ్గేసేవాళ్ళు. ఇక్కడ పూలకుండి రెడీ అయింది. ఇది పెద్ద ముగ్గు. ఇదిగో తను నా ఫ్రెండ్, ఇద్దరం కలిసి చదువుకున్నాం ఇక్కడే. చూడండి లాస్ట్లో వచ్చి చిన్న ముగ్గు వేసి త్వరగేసేయాలని ట్రై చేస్తుంది. ఏం కృప నువ్వేవా? రాదు కృపకైతే రావండి ముగ్గులేయటం.
అక్కడ ఎంత ఈ రెండు ముగ్గులు చాలా త్వరగా వేసేస్తారు, స్పీడు.
కలర్స్ కూడా వేసేస్తున్నారు చూడు. భారతి బాగా, భారతి వదినా బాగా వదినా. ఏ మా వదినేమి హాయ్ హాయ్ చెప్పు వదినా, మైక్లో చెప్పు. హాయ్ ముగ్గుల పోటీలో
ఫోకస్ నా మీద ఉందమ్మా. అంత అయిపోయిపోద్దని నా బాధ.
బాగా వేస్తున్నావులే వదిన, బాగా. ఇవి మా అంగటి చెట్టు మేమే ఏం కూడా ముగ్గుల పోటీకి వచ్చింది. బాగా అమ్మా. బాగుందక్క. మా ఫ్రెండ్ అండి, మా క్లాస్మేట్. హాయ్. ఈ అమ్మాయి అబ్బాయి మా అబ్బాయి ఒకే క్లాసు. చాలా హ్యాపీగా ఉంది ఇలాగా ఒకే క్లాస్లో మా పిల్లలు కూడా ఉండడం.
టిక్ టాక్లు పెడుతున్నావా?
యూట్యూబ్లో పెడతాను, లైక్ కొట్టండి, ఎందుకంటే మా ఫ్రెండ్ ముగ్గుకి ఫ్లవర్స్కి లైక్ కొట్టండి.
లైక్ కొట్టమనమ్మా ఎవరో.
చాలా బాగా వేస్తుంది అమ్మాయి.
మే ఫ్యాన్స్ ఉన్నారు మే నీకు మా ఊళ్ళో.
ఉన్నారా?
సుమా సుమా వాళ్ళ అమ్మ అడుగుతానే ఉంటారు నేను వెళ్ళినప్పుడల్లా.
అవునా, అడిగానని చెప్పు నేను.
ఉన్ని ఉన్ని ఉన్నిమా.
అక్క త్వరగా వెయ్యాలి, అందరూ వేసేస్తున్నారు కలర్స్. పెద్ద చిన్నగానే వేయలే, బాగా నీట్గా.
టెన్షన్ వస్తుంది.
ఏమొద్దు, బాగా అయ్యి టెన్షన్ లేకుండా అయ్యి మంచిగా వస్తుంది.
నాకు దడ వస్తుంది తల్లే.
దడద్దు, చిన్నగా నిదానంగా కూల్గానే. ఎక్క చూడు సింపుల్గా వేసేస్తాను.
నాకు రంగులు లేవని లోపల దిగి మళ్ళీ రంగులు తెచ్చుకున్నాను.
ఉన్నాయి రంగులు అందరికి ఇచ్చున్నారు.
లేవని చెప్పారు.
మేము చదువుకున్న స్కూల్ అప్పుడు ఇలా లేదు, వేరేలాగా ఉంది. ఇప్పుడు అంతా మారిపోయింది. ఈ ప్లేస్లో అంటే గ్రౌండ్ మేము ఆడుకునేది, ఈ ప్లేస్లో అంతా చాలా బాగా ఆడుకునేది. ఇప్పుడు అంతా బళ్ళు కట్టేశారు.
అబ్జర్వ్ చేస్తున్నాను ముగ్గులు, ఏ ముగ్గు బాగుంది అనేది చూస్తున్నాను. ఎవరికి ఫస్ట్ ప్రైజ్, ఎవరికి సెకండ్ ప్రైజ్ సార్ అయితే చూస్తున్నారండి.
నియమించేయాలి. సార్ మీరు మీ ఒపీనియన్ కూడా చేద్దరు.
మూడు మీద కామన్
మూడు మీద కామన్ చేస్తాం.
ఇది వచ్చేసేసి ఇందాక చెప్పాం కదమ్మా, మొత్తం దీంట్లో పైన ఉంది మా సమగ్ర ప్రగతి పత్రం మొత్తం ఉంటుంది. మా ఎడ్యుకేషన్ సంబంధించి అన్నీ ఉంటుంది. ఇది పిల్లవాడి పేరు అదంతా వస్తుందమ్మా. ఇది మన స్కూలు కోడ్ అంటారు. ఇక్కడ వచ్చేసేసి మీ బాబుకి ఫోటో మళ్ళీ అడిగించుకుంటాం. ఇదేంటంటే సంవత్సరం పూర్తయిన తర్వాత మనం ఇష్యూ చేసేదమ్మా. ఇది ప్రస్తుతం ఈ పండగ వాతావరణంలో దీన్ని ఇచ్చి ఒకసారి చూసుకోవడం, అటెండెన్స్ వస్తుంది 6 నెలలకు. ఏం పర్వాలేదు సార్. ఇది 2 టర్మ్లుగా విభజించారమ్మా వాళ్ళు. అంటే ఇప్పుడు ముందు 2 యూనిట్లు ఒక 3 నెలలు రేపు జరుగుతుందమ్మా డిసెంబర్లో, అదొకటి. రెండోది వచ్చేసి ఇంకా 2 యూనిట్లు సంవత్సరం పరీక్షలు. అంతా అయిన తర్వాత అటెండెన్స్ వేసి మనం ఇది కార్డు వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా ఏం అవ్వాలనుకుంటున్నారు అడుగుతుల్లమ్మా మనం ఇంటి దగ్గర. అది 3వ పేజీలో చూడండి, అది ఉంటుంది. ఆసక్తులు ఎట్లున్నాడు అంటే ఏమేమి ఇంట్రెస్ట్గా ఉంటుంది, చదువు పట్ల ఉండొచ్చు, ఆటల పట్ల ఉండొచ్చు, కళల పట్ల ఉండొచ్చు, చదువు ఒక్కటే కాదు కదమ్మా, అందుకని అలాంటిది కూడా దీంట్లో మెన్షన్ చేస్తాము. తర్వాత ఇక్కడ వచ్చేసేసి ఇంకేమేమిది వ్యక్తిగతంగా ఏమేమి ఉన్నాయి ఇబ్బందులు.
Special day for Mallika. She was so excited that she could not sleep after dawn. చెరువు నుండి కొండ దాకా పరిగెత్తే పందెము కుందేలు చెంగు చెంగున ముందుకు పోయింది. జాడిలోన చల్లనైన చెట్టు చేసింది. కళ్ళు మూసి పడుకుంది, గాఢ నిద్రపోయింది. మేలుకొని చూసింది. ఇంకేముంది ఇంకేముంది, తామేలే గెలిచింది.
ఫస్ట్ ప్రైజ్ వచ్చి అది ఆర్డర్ అమ్మ.
అక్కడ నుంచి రెండోది
ఇది 1 2.
ఆ రెండులో ఎవరమ్మా వేసింది?
రెండోది ఫస్ట్ ప్రైజ్ రెండులో ఎవరు?
మా వదిన, మా వదిన.
ఫస్ట్ కావండి,
ఫస్ట్ అమ్మా, మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ ఫోటోలు తీసుకుంటాం అన్నారు. అది ఫస్ట్ ప్రైజ్. రెండుకి వచ్చి ఫస్ట్ ప్రైజ్.
నెక్స్ట్ సెకండ్ వచ్చి 4 అమ్మా. నాలుగోది ఎవరు వేశారు?
ఈ బొమ్మ వేశారు చూడండి, గులాబీ బొమ్మ.
4 వేశారు.
4.
ఎక్క సెకండ్ బాగేసావు. ఇది అప్పుడే అనుకున్నా ఇది బాగుంది, మరి ఎలా చేస్తారని.
ఈ బొమ్మ వేసిన వాళ్ళు ఇక్కడ వేసిన వాళ్ళు ఎవరు?
ఎక్కడ సార్? మైథిలి అక్క. First prize. Friends, ఇది మా వదినేసింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకా వాళ్ళకి వేసింది మాత్రం ఏమేనా. ఫ్రెండ్స్, ఇప్పుడు తాళ్ళు లాగే పోటీ, ఎవరు బలంగా లాగుతారో వాళ్ళకి ప్రైజు. నేను ఈ చూడడానికే వచ్చాను ఎక్కువగా. ముగ్గులు అయితే వేసేసారు.
కానీ నువ్వు ఎంకరేజ్ చేయాలి కొంచెం. గ్రిప్ వదలకూడదు, గ్రిప్ వదలకూడదు. ఓ thank you, thank you అండి, అందరికి thank you అండి.
మన లాస్య వాళ్ళమ్మ బాక్స్ ఇవ్వాలి. అదే మీరు గుర్తుపెట్టుకోండి అమ్మా, మళ్ళీ ఇస్తాం మగవాళ్ళకు కూడా ఇచ్చిన తర్వాత. అది మీరు గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ ఐదోదమ్మా.
8 మందికి ఇచ్చేద్దాం. చూడమ్మా.
మా విద్యార్థుల తల్లిదండ్రులు మా మీద నమ్మకంతో మమ్మల్ని ఆ ప్రభుత్వం తరఫున మేము ఆహ్వానించినందుకు మన్నించి మీరు ఈ కార్యక్రమానికి విచ్చేసి అన్ని కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అన్నిటికంటే హైలైట్ టగ్ ఆఫ్ వార్. కానీ కొద్ది సెకండ్లోనే అయిపోయింది. మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా కొంచెం ప్రొలాంగ్ అయ్యిండేది. ముగ్గులు మాత్రం మీరు చాలాసేపు తీసుకున్నారు. మా పురుషులకు మాత్రం చిన్న చూపు చూశారు, తక్కువ మంది ఉన్నారని. కాబట్టి ఈసారి పురుషుల సంఖ్య కూడా పెంచుతాము నెక్స్ట్ మీటింగ్కి. దయచేసి అందరికి కూడా పేరు పేరున కూడా అమ్మా, మా కిరణ్ సార్కి అయితే అందరికి పేర్లు తెలుసు, ఇంటి పేరుతో సహా. అందుకని అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. వచ్చినటువంటి ఈ కార్యక్రమ పరిశీలనగా వచ్చిన మా కనుపూరు వెల్ఫేర్ అసిస్టెంట్ గారు, తర్వాత ఇప్పుడే వచ్చినటువంటి మా engineering assistant Sharath, welfare assistant మా అల్లా బక్షు, అందరికీ ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. దయచేసి ప్రభుత్వం తరఫున మేము ఇచ్చేటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి మీ బిడ్డలు తినేటువంటి ఆహారం శనివారం రోజు స్వీట్ పొంగల్, రైసు, పప్పుచారు, మళ్ళీ ఈ రోజు మీకోసం తల్లిదండ్రుల కోసం ప్రభుత్వం ప్రత్యేక వెజిటబుల్ కర్రీ కూడా చేసింది. కొద్దిగైనా సరే అందరూ అన్నింటినీ రుచి చూసి, కొంచెం అంటే ఉన్నది తినేసి ఇబ్బంది లేదు, అన్నింటినీ రుచి చూడండి. ఇష్టమైంది ఒకటే తినకుండా అన్నింటినీ రుచి చూసి ఆనందంగా తిరిగి ఇంటికి చేరండి. మళ్ళీ ఇంత దిగ్విజయంగా కార్యక్రమం ముగిసినందుకు అందరికీ మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాము. పాఠశాల పరిసరాలు శుభ్రంగా ఉంచుకుందాం, బడికి అందరి పిల్లల్ని పంపిస్తాం. ఆ నినాదంతో మనం ముందుకెళ్ళాలి. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ దయచేసి భోజనం చేసి వెళ్ళండి అమ్మా. ఎవరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళమ్మ తల్లిదండ్రులే కాదమ్మా, మీరు కూడా అక్కడ ఉన్న వాళ్ళు అవ్వలు తాతలు ఎవరన్నా వచ్చినా కానీ మనం ఆ ఫోటోల్లో అవ్వలు తాతలు ఇదిగా ఉంటుంది తల్లిదండ్రులు చెప్పారు కాబట్టి చెప్పాం, కానీ భోజనం మాత్రం అందరూ చేసి వెళ్ళొచ్చమ్మా, ఇబ్బంది లేదు. Thank you అమ్మా. అందరు భోజనానికి రండి అమ్మా.
Thank you.
పాపం పోలమ్మ ఎంత కష్టపడేసింది తెలుసు, క్షణంలో వేసేసింది ముగ్గు. అవును కదా? అవును.
బాగుందా పొంగల్?
చెప్పు, టేస్ట్ ఎలా ఉందో.
రైస్ లేదు, కర్రీ సార్, కర్రీ ఒకటి వెజిటేబుల్ కర్రీ రాలేదా?
ఇది ఫ్రెండ్స్ వీడియో. మా స్కూల్లో అయితే మెగా మీటింగ్, పేరెంట్స్ మీటింగ్ అయితే సూపర్గా అంటే చాలా బాగా జరిగిందండి. రేపు ఒక మరి సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి లైక్ చేసేయండి.